తెలంగాణ కాంగ్రెస్ పార్టీ దూకుడు పెంచిన సందర్భాలు కనిపిస్తున్నాయి. గత ప్రభుత్వం ఏం చేసింది, ప్రాజెక్టుల విషయంలో కానీ ఇతర సంక్షేమ కార్యక్రమాలు కార్యక్రమాల్లో కానీ ఎలా వ్యవహరించింది అనే అంశాన్ని తెలంగాణ ప్రజల ముందు ఎస్టాబ్లిష్ చేసేందుకు కార్యాచరణ రూపొందించిన పరిస్థితులు కనిపిస్తున్నాయి. అంతకన్నా ముందు అసలు ఈ కాళేశ్వరం ప్రాజెక్టు అంత వ్యయంతో నిర్మించిన ఈ ప్రాజెక్టు ఎందుకు ఈ రకంగా తయారైంది అనే అంశాన్ని ప్రజలకు చెప్పేందుకు అక్కడే ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చేందుకు కూడా కాంగ్రెస్ పార్టీ బృందం సమాయత్తం అవుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక ఈరోజు పొద్దున్నే తెలంగాణ కాంగ్రెస్ పార్టీ మంత్రుల బృందం మొత్తం కూడా ఈరోజు కాళేశ్వరం పార్టీ సందర్శన కోసం మేడిగడ్డ చేరుకున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఇక మేడిగడ్డ అక్కడ జరిగిన వాస్తవ పరిస్థితులేంటి, ప్రాజెక్టు నిర్మాణంలో జరిగిన లోపాలేంటి, ఈ అంశాలన్నీ పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఇచ్చేందుకు ఇటు తెలంగాణ మంత్రులు ఇటు వ్యూహం రచిస్తున్న పరిస్థితి కనిపిస్తుంది. ఇక ఈ మంత్రుల బృందంలో నీటిపారుదల శాఖ మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి, శ్రీధర్ బాబు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి, పొంగులేటి శ్రీనివాసరెడ్డి, పొన్నం ప్రభాకర్, ఎమ్మెల్సీ జీవన్ రెడ్డి, ఎమ్మెల్యే వివేక్, ఇక ఈఎన్సి మురళీధర్ వీళ్ళందరూ కూడా మేడిగడ్డ చేరుకున్నారు. మేడిగడ్డ దగ్గరే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. ఈ అసలు ప్రాజెక్టులో ఏం జరిగింది, ఏమేమి లోపాలు జరిగినాయి, ఎందుకు ఇక్కడ మోడి మేడిగడ్డ దగ్గరే కుంగింది ఈ ప్రాజెక్ట్ అనే అంశాన్ని కూడా వాళ్ళు ఎస్టాబ్లిష్ చేసేందుకు ఈరోజు నడుమిగించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక మేడిగడ్డ మంత్రులు చేరుకున్నారు. ఆ మేడిగడ్డ బ్యారేజ్ని కూడా ఏరియల్ వ్యూ ద్వారా మొత్తం పరిశీలించిన సందర్భం అయితే కనిపిస్తోంది. అక్కడి నుంచి మేడిగడ్డ పవర్ ప్లాంట్ ప్రజెంటేషన్ తర్వాత అక్కడి నుంచి అన్నారం ప్రాజెక్ట్కి ఇదే మంత్రుల బృందం బయలుదేరుతారు. ఆ అన్నారం ప్రాజెక్టును పరిశీలించిన తర్వాత సాయంత్రం ఐదు గంటల ముప్పై నిమిషాలకి తిరిగి హైదరాబాద్ చేరుకునే అవకాశాలు కనిపిస్తున్నాయి. మొత్తానికి తెలంగాణ ప్రభుత్వం, బీఆర్ఎస్ ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన కాళేశ్వరం ప్రాజెక్టులో ఎన్నో లోపాలున్నాయి, నాణ్యత లేదు అని కాంగ్రెస్ పార్టీ ప్రతిపక్ష పార్టీగా ఉన్నప్పుడు గతంలో ఎన్నో ఆరోపణలు చేసింది. అందుకు తగ్గట్టుగానే మనం చూసాం, డిసెంబర్ నవంబర్ డిసెంబర్ నెలలో అది కుంగిపోవడం, నాణ్యత లోపాలు వెలుగు చూడడం కూడా మనం చూసాం. అనుకోకుండా రాజకీయ పరిణామాలు తెలంగాణలో వేగవంతంగా మారిపోవడం, కాంగ్రెస్ పార్టీ అధికారం చేపట్టడం, ఇదే కాళేశ్వరం ప్రాజెక్టులో ఎక్కడ లోపాలున్నాయి, ఏం జరిగిందని కా కాంగ్రెస్ పార్టీ నాయకులందరూ చెప్పినట్టుగా ఆ తప్పులని ఆ లోపాలని ఎస్టాబ్లిష్ చేసేందుకు ఈరోజు మేడిగడ్డ చేరుకున్నారు. అంటే ఈఎన్సీ మురళీధర్ గారు మురళీధర్ కూడా ఉన్నారు కాబట్టి ఏం జరిగింది, ఎక్కడ నాణ్యత లోపాలు జరిగాయో ప్రత్యక్షంగా తెలుసుకునే అవకాశం ఉంటుంది. దీన్ని బట్టి తర్వాత గత ప్రభుత్వం ఎందుకు ఇంత ఉదాసీనంగా వ్యవహరించింది అనే కోణంలో చర్యలు తీసుకునే అవకాశం కూడా లేకపోలేదు అనే చర్చ కాంగ్రెస్ వర్గాల్లో చోటు చేసుకుంది. ఇంత ప్రతిష్టాత్మకంగా నిర్మించిన కాళేశ్వరం ప్రాజెక్ట్ లక్ష ఎకరాలకు నీళ్ళిస్తామని సగర్వంగా చెప్పుకున్న గత ప్రభుత్వ పెద్దలు, ముఖ్యమంత్రి కానీ ఎందుకు ఇంత నాణ్యతా లోపాలతో నిర్మించారు అనేదే కాంగ్రెస్ పార్టీ సంధిస్తున్న ప్రధాన ప్రశ్న. ఈ నేపథ్యంలోనే అక్కడ ఏం జరిగింది, ఎన్ని కోట్ల వ్యయంతో ఈ ప్రాజెక్టును మొదలుపెట్టారు, ఎన్ని కోట్ల దాకా దీన్ని తీసుకువెళ్లారు, దీనికి అనుమతుల విషయంలో కానీ కేంద్ర జలవనరుల విషయంలో కానీ ఏం జరిగింది, ఆ ప్రాజెక్ట్ చేపట్టిన మెగా కన్స్ట్రక్షన్ కంపెనీకి ఎన్ని కోట్లు ఇచ్చారు, ఇవన్నీ అంశాలను ఎస్టాబ్లిష్ చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇక మేడిగడ్డ దగ్గర ఎందుకు కుంగింది అనే అంశాన్ని కూడా ఈరోజు తెలంగాణ ప్రజలకు వివరించేందుకు పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తారు. అన్నారంలో ఏం జరిగింది, పంప్ సెట్ల విషయంలో ఏం జరిగింది, ఎందుకు ఆ పంప్ సెట్లు తెచ్చిన రెండు సంవత్సరాల లోపే ఎందుకు పేలిపోయాయి అనే అంశాన్ని కూడా ఇటు కాంగ్రెస్ పార్టీ నాయకులు తెలంగాణ ప్రజలకు వివరించేందుకు ఈరోజు నడుము బిగించారు. ఏం చెప్తారు, సాయంత్రం వరకు ఏం తేలుస్తారు, ఇటు జలవనరుల నిపుణులతో కానీ అక్కడ ఇంజనీరింగ్ ఇన్ చీఫ్ ఏం చెప్తారు, ఎలాంటి అంశాలను వీళ్ళు వెలుగులోకి తీసుకొస్తారు, ఎలాంటి వాస్తవాలను ప్రజలకు చెప్తారు అనే అంశం పట్లనే ఆసక్తి నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రామకృష్ణతో హరికృష్ణ, Oneindia Telugu, Hyderabad.